Vinny's Hulchul ఛానల్‌కు స్వాగతం. ఈరోజు మన వీడియోలో కొండపిండాకు అంటారు దీన్ని. ఈ కొండపిండాకు తాలింపు చేసుకుంటే భలే ఉంటుంది అన్నమాట. మోకాళ్ళ నొప్పులకు కానీ మంచి ఔషధం అన్నమాట. ఈ తాలింపు చేసి చూపెడతా ఇప్పుడు మీకు. ఇట్లా కొసలు కొసలు కోసుకోవాలి, లేత ఉంటే ఇట్లా. ఇది మా ఇంట్లో మా మనిషికి బాగా లేకుంటే మోకాళ్ళ నొప్పులు అస్సలు నడసలేకుండా ఉన్నాడు, పెరాలసిస్ వచ్చి. ఇది కూడా మాకు తెలియదు, ఏరే వాళ్ళు చెప్పింది ఇలా చేసి పెట్టు ఒక 2-3 నెలలు మోకాళ్ళ నొప్పులు పాసు ప్రాబ్లం ఆయనకు అవన్నీ బాగుంటాయని చెప్పిండ్రు. అందువల్ల మేము ఈ ఆకు ఎతుకులాడుకొని కోసుకొని తాలింపు చేసి పెడుతున్నాం. ఒక 5-6 సార్లు చేసినాం అన్నమాట. ఆయన కొద్దిగా బాగుంది, మళ్ళా మళ్ళా చేసి పెడదామని చేస్తుండే ఇప్పుడు. ఇది ఒక కట్ట. ఇది కిడ్నీలలో రాళ్ళున్నా, పాసు రాకపోయినా, దేనికైనా అన్నిటకు, ముఖ్యంగా కిడ్నీలకు ఇది పప్పు చేసుకోవచ్చు, తాలింపు చేసుకోవచ్చు, చారులో కూడా కొన్ని ఆకులు వేసుకుని చారు కాంచుకొని తాగొచ్చు. అన్నిటకు ఆరోగ్య సూత్రాలకు ఔషధమైన కొండపిండాకు ఇది. ఇప్పుడు ఇదంతా సన్నగా కత్తిపీట తీసుకొని కట్ చేసుకుందాం. అంతా ఇట్లా సన్నగా కత్తిపీటతో కోసి తరుక్కొని, సన్నగా తరుక్కొని చేసుకొని చపాతీలో, రొట్టెలో, దేంట్లో నంజుకోనికైనా దేనికైనా ఇది ఆరోగ్యమైన ఔషధమైన ఆకు అన్నమాట. అంతా ఈ విధంగా సన్నగా తరిగిన కత్తిపీటతో ఇప్పుడు కడుక్కుందాం. ఇప్పుడు నీళ్ళు పోసి అంతా శుభ్రంగా కడుగుదాం నీట్గా. ఇప్పుడు పొలంలో కోసుకొచ్చిందనా బాగుంటది. అంత కడిగి సిల్లుల గిన్నెలో వేద్దాం. మళ్ళీ ఒకసారి కడుక్కుందాం. రెండు సార్లు కడుక్కుంటే పొలంలో మట్టి అది ఉంటది కదా, శుభ్రంగా ఉంటది అన్నమాట.
ఈ కొండపిండి ఆకుతో ఆరోగ్య సూత్రాలన్నీ, అన్ని లాభాలే. చేసుకొని తినాలి ఓపికగా. మేమైతే మా ఇంట్లో మనిషికి ఇంకా చెప్పిన నుంచి ఆ వైద్యగాలు, ఈ వైద్యగాలు అన్ని చేస్తూనే ఉండం. చిట్కాలన్నీ ఎవరు చెప్పినన్ని, ఏది మనకు గురి పన్నదో ఆయన నడుస్తుండాడు బాగా. అప్పుడు తుట్టాగా నడిచేవాడు కాదన్నమాట. ఈ వైద్యగాలు ఏ వైద్యంలో ఆయనకు గురి అయిందో నడుస్తుండడు. పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇగో ఒక ఏడు ఎనిమిది ఉంటాయి, దగ్గర దగ్గర 10 ఉంటాయి. చిన్న చిన్నవి ఎండు మిరపకాయలు వేయించుకున్నాం. బాండిలు వేడైంది కదా. ఎండు మిరపకాయలు రోట్లో పోసుకున్నాం. బాండిలు పొయ్యి మీద పెట్టు. ఇదిగో 2 స్పూన్ల నూనె వేసుకున్నాం, సరిపోద్ది. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా మినపప్పు వేసుకొని, ఇగో కొన్ని తెల్లగడ్డలు నలగొట్టిన వేసుకున్నాం. ఎండు మిరపకాయలు రెండు వేసిన సరిపోతాయి. ఇక ఉల్లిపాయలు చిన్న చిన్నవి రెండు. ఇదో కొద్ది కరివేపాకు. వేగింది కదా, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాం. అట్లా అందాం, పచ్చి వాసన పోయేదాకా. అట్లా అంటే ఇప్పుడు కొండపిండి ఆకు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకున్నాం తాలింపులో. ఇంతే, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా సూపరమైన ఆకు ఇది. ముందు కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువ తింటారు. తాతకు పాస్ రాలేదు కదా కిడ్నీ ప్రాబ్లం అని, అందువలన ఇది చేయటం. మేమైతే 3 నెలల నుంచి చేస్తూనే ఉండము, మాకు తగ్గింది. ఇంకా కొన్ని వైద్యకాలు చేసినాము. ఈసారి వీడియోలో ఏం చేసినాం అనేది మీకు తెలియజేస్తాం అన్నమాట, ఆ వైద్యకాలు.
ఇక ఇది ఎగితే మంట తగిలితే తగ్గిపోద్ది. ఇంత చాలా ఉంది కదా అని సాల్ట్ వేసుకున్నాం అనుకో, ఉప్పు ఎక్కువ అవుతుంది. కొద్దిగా మగ్గినాక వేసుకుంటే బాగుంటుంది, సరిపోయేంత. ఇప్పుడు వేసుకుందాం. ఇదిగో రుచికి తగినంత సరిపోద్ది. 2 స్పూన్లు వేసినా సరిపోతుంది. కలుపుకుందాం. బాగా మగ్గిపోయింది చూడు. ఇంకొక 5 నిమిషాలు కలబెట్టుకుంటే అడుగంటుంది. అందుకని ఇంకొక 5 నిమిషాలు అయితే మెత్తగా మగ్గిపోతుంది, బాగుంటది. మూత పెట్టుకుందాం. ఈ ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదా, ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదా, కొద్దిగా నాలుగు గింజలు జీలకర్ర వేసుకొని దంచుకున్నాం. తెల్లబాయ కారం, దాంట్లో తెల్లబాయ కారమే వేసుకుండేది, బాగుంటది అన్నమాట. కారం వేసి ఎండుమిరపకాయలు వేయించుకొని దంచుకొని వేసుకుంటే సూపర్గా ఉంటది, ఆరోగ్యానికి బాగుంటది, తినేదానికి రుచిగా ఉంటది, టేస్ట్గా ఉంటది. మిరపకాయలు మెత్త నూనె కదా, ఈ ఎల్లిపాయలు వేసుకున్నాం. తాలింపులు వేసినా ఇట్లా కూడా ఎల్లిపాయ కారం కదా, ఇది బాగుంటది అన్నమాట. ఇట్లే కొద్దిగా కరివేపాకు వేయించుకొని ఎండుమిరపకాయలతోటి కొద్దిగా జీలకర్ర వేసుకొని తెల్లగడ్డ వేసుకొని దంచుకొని ఇంకా అన్నంలో తింటున్నాం అన్నమాట. అప్పుడు వేడి వేడి అన్నంలో బాగుంటున్నది. అప్పుడు కొరబు ఆడక కాదు ఉన్నది, ఒరిబోయి ఆడున్నది. మేము అప్పుడు ఎరగనే ఎరగం. బాగాని కొద్దిగా నీరు ఉంది, లేదు అయిపోయింది. చూడంతా పీల్ చేసుకున్నది, బాగా మగ్గిపోయిందిలే. ఒక్క నిమిషమే, ఒక్క నిమిషం అయితే అయిపోద్ది. మగ్గింది. ఎల్లిపాయ కారం వేసుకున్నాం. ఇంకా తాలింపులైనా ఇట్లా ఎల్లిపాయ కారం వేసుకొని చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, తినేదానికి రుచిగా టేస్టీగా ఉంటది, సింపుల్గా ఉంటది. ఇదిగో కొత్తిమీర కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్నా, వేసుకున్నా. అంతే, కొండపిండి ఆకు ఇంతే చేసుకోవటం ఆరోగ్యానికి మంచిదని ఇది మేము 3 నెలల నుంచి చేస్తున్నాం. ఎవరు చెప్పిన వైద్యాలన్నీ ఇంకా ప్రతి ఒక్క ఆకుకూర ఇంతే చేసుకునేది. మేమైతే మా పద్ధతిలో మేము ఇట్లా చేసుకుంటాము. ఆకుకూరలు తింటే కంటికి మంచిది, చిన్న పిల్లలకైనా ఎవరికైనా ఆరోగ్యానికి మంచిది. ఈ కొండపిండి ఆకు మటుకు ఈ కిడ్నీ ప్రాబ్లం ఉండేటోళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉండేటోళ్ళు, పాసు రాకుండా ఉండేటోళ్ళకు ఇంకా చాలా మంచిది అన్నమాట. ఇది హాస్పిటల్ కాడికి మంచి ఆరోగ్యం ఇది. ఈ పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉంటది అన్నమాట. ఇది చేసుకుందాం. మగ్గింది.
ఇంకా గిన్నెలో తీసి పెట్టుకున్నాం. ఇంతే ఈ తాలింపు, ఆకుకూర తాలింపు ఇంతే. మా కొండపిండి ఆకు తాలింపు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. పక్కనున్న గంట బెల్లు కొట్టండి.